వ్యాయామం, డయాబెటీస్లో వ్యాయామం యొక్క ప్రాముఖ్యత గురించి ఇప్పుడు చెప్తున్నాను. వ్యాయామం అనగానే ఎక్సర్సైజ్ అంటే బస్కిలు తీయటం, డంబెల్స్ ఎత్తటం, రంగురంగుల జాగింగ్ సూట్స్ ధరించి పరిగెత్తటం, స్టీరియోలో చెవులు పగిలేలా ధ్వనితో సంగీతం వస్తుంటే ఎగురుతూ ఏరోబిక్ ఎక్సర్సైజ్లు చేయటం గుర్తుకొస్తుంది కదూ. వ్యాయామం అంటే ఎక్సర్సైజ్ అవసరమని గత 2-3 దశాబ్దాలుగా అందరిలో ప్రాచుర్యం ఏర్పడింది. వైద్య విధానంగా కూడా అది పెంపొందింది. డయబెటిస్ ఉన్నవాడికే కాదు, బీపీ, గుండె జబ్బు, స్థూలకాయం రాకుండా ఆరోగ్యం కాపాడటానికి వ్యాయామాన్ని మించింది లేదు. వివిధ రకాల వ్యాయామాలలో వివిధ రకాలుగా శరీరంలో శక్తి ఖర్చు అవుతుంది. నడక, మెల్లగా పరిగెత్తటం అంటే జాగింగ్, ఈత, సైక్లింగ్, బ్యాడ్మింటన్, టెన్నిస్ లాంటి ఆటలు ఆడటం, జిమ్నాజియం, వ్యాయామశాలకి వెళ్ళి ఏరోబిక్ ఎక్సర్సైజ్లు చేయటం, ఇవన్నీ వివిధ రకాలైన వ్యాయామాలు. బాడీ బిల్డింగ్ అంటే కండరాల పోషణకి, ఆకారానికి, మంచి ఆకారం ఉండేందుకు వ్యాయామం ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ అని అంటారు. వీటి వల్ల శరీరానికి మంచి ఆకృతి ఏర్పడుతుంది, కండరాలకి. నడక, పరిగెత్తడం లాంటివి ఐసోటానిక్ ఎక్సర్సైజ్లు అంటారు. ఐసోటానిక్ వేరు, ఐసోమెట్రిక్ వేరు. ఐసోటానిక్ ఎక్సర్సైజులు గుండెకి మంచిది. వీటి వల్ల గుండె వేగం పెరిగి రక్త ప్రసరణ అభివృద్ధి అయి క్యాలరీలు ఖర్చు అవడం జరుగుతుంది. యోగాసనాలలో శరీరం వివిధ భంగిమలలో ఆసనాలు వేయటం జరుగుతుంది. ఇవి మంచివే, కానీ వీటి వల్ల ఎక్కువ క్యాలరీస్ ఖర్చు అవుతుందని నేను అనుకోను. చాలామంది మాకు టైం లేదండి, ఉద్యోగం, సంసారం ఇవన్నీ చేసే వరకు ఉదయం లేవలేం, టైం దొరకదంటారు. ఇంట్లోనే పెట్టుకునే ఎక్సర్సైజ్ సైకిల్ కొనుక్కుంటే దాన్ని ఇంట్లోనే టీవీ చూస్తూ తొక్కవచ్చు. ఇప్పుడు ఇవి మార్కెట్లో విరివిగా దొరుకుతున్నాయి. ట్రెడ్మిల్ ఇంట్లో పెట్టుకుని దాని మీద నడవచ్చు. ఈ ట్రెడ్మిల్ కూడా ఖరీదైనవే. అయితే జిమ్లకి వెళ్ళటం, ఖరీదైన పరికరాలు కొనటం మాత్రమే వ్యాయామానికి అవసరం అనుకోవడం పొరపాటు. నడక, పరిగెత్తటం, సైకిల్ తొక్కటం, తోట పని, ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే స్కిప్పింగ్, ఇవన్నీ ఖర్చు లేని వ్యాయామాలు. స్కిప్పింగ్ వల్ల చాలా క్యాలరీస్ ఖర్చు అవుతాయి. అసలు వ్యాయామం జరిగితే ఏం జరుగుతుంది? అసలు ఏమిటి లాభం? వ్యాయామం చేస్తే రక్తంలో గ్లూకోజ్ ప్రమాణాలు తగ్గుతాయి, క్యాలరీస్ ఖర్చు అయ్యి కొవ్వు కరుగుతుంది, బరువు తగ్గుతుంది, గుండె కండరాలు వేగంగా పనిచేస్తాయి, రక్తనాళాల్లో రక్త ప్రసారం బాగా జరుగుతుంది. మంచి కొలెస్ట్రాల్ అంటే HDL కొలెస్ట్రాల్ పెరుగుతుంది. చెడ్డ కొలెస్ట్రాల్ LDL cholesterol తగ్గుతుంది. అందరికీ HDL ఎక్కువ ఉండటం ముఖ్యం. కనీసం పురుషుల్లో 40, స్త్రీలలో 50 కంటే ఎక్కువ ఉండాలి. షుగర్ పేషెంట్లకైతే బరువు తగ్గటానికి, గుండె జబ్బు రాకుండా బీపీ తగ్గటానికి వ్యాయామం ఉపయోగపడుతుంది. ఇదే విధంగా కొన్ని రకాల గుండె జబ్బు ఉన్న వాళ్ళకి, బీపీ రోగులకి, స్థూలకాయానికి చికిత్సలో వ్యాయామం ఒక ముఖ్యమైన భాగం అవుతుంది. అయితే ఇవి జబ్బులు లేకుండా ఉన్న వాళ్ళకు కూడా చాలా అవసరమే. చాలా కాలం రక్తపోటు, గుండె జబ్బులు రాకుండా చేయటానికి వ్యాయామం ఉపయోగిస్తుంది. పెద్ద వయసు వాళ్ళకు కూడా ఏ జబ్బులు లేకపోయినా యాక్టివ్గా ఉంటే, వ్యాయామం చేస్తే అది ఆరోగ్యానికి దోహదపడుతుంది. అయితే ఆస్టియోఆర్థరైటిస్, కీళ్ళు అరిగిపోవడం, స్పాండిలోసిస్ అంటే వెన్నుపూసలో ఎముకలు అరిగిపోవడం లాంటి జబ్బులు రాకుండా కూడా వ్యాయామం కాపాడుతుంది. వ్యాయామం చేసినాక ఒక విధమైన మానసిక ప్రశాంతత, హాయిగా ఉన్న భావన కలుగుతుంది. వ్యాయామం చేసేటప్పుడు ఏం జరుగుతుంది? వ్యాయామం చేసేటప్పుడు శరీరం కండరాలకి ఆక్సిజన్ సరఫరా విపరీతంగా పెరుగుతుంది. శక్తి అవసరమవుతుంది. ఆక్సిజన్ కండరాలకి పంపటానికి శ్వాస వేగంగా తీసుకోవాల్సి వస్తుంది. గుండె బాగా వేగంగా కొట్టుకుని రక్త ప్రసరణ పెరుగుతుంది. ఇక శక్తి కోసం కండరాలు తమలో ఉన్న గ్లూకోజ్, ట్రైగ్లిసరైడ్స్, ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ని ఖర్చు పెడతాయి. కొంత గ్లైకోజన్ లివర్ నుంచి వస్తుంది. గ్లైకోజన్ అంటే లివర్లో, కండరాల్లో నిలవ ఉండే గ్లూకోజ్ అన్నమాట. ఈ విధంగా శరీరానికి కావాల్సిన శక్తి వచ్చి రక్తంలో గ్లూకోజ్ ప్రమాణాలు తగ్గిపోకుండా శక్తినిస్తాయి. దీనివల్ల మెదడుకు కూడా ఆక్సిజన్ శక్తినిచ్చే గ్లూకోజ్ తగినంతగా సరఫరా అవుతుంది. ఇవన్నీ హార్మోన్ల వల్ల జరుగుతాయి. రక్తంలో ఇన్సులిన్ ప్రమాణం తగ్గి గ్లూకగాన్ అనే హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యి లివర్ నుంచి గ్లూకోజ్ ఉత్పత్తి అవుతుంది. ఎక్సర్సైజ్ ఎక్కువగా చేసిన కొద్దీ గ్లూకగాన్, క్యాటకాల్ ఎమన్స్ అనే హార్మోన్ల ఉత్పత్తి ఎక్కువ అవుతుంది. దీని అంతటి వల్ల గ్లూకోజ్ ప్రమాణాలు తగ్గి డయబెటిస్ పేషెంట్కి ఉపయోగమే కలుగుతుంది. అయితే ఈ పరిస్థితి వల్ల టైప్ 1 షుగర్ పేషెంట్స్కి కొంచెం ఇబ్బంది. అంటే వీళ్ళకి ఇన్సులిన్ లేకపోవడం చేత గ్లూకోజ్ ఖర్చు కాదు. అసలే ఎక్కువగా ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువయ్యి డయాబెటిక్ కోమా రావచ్చు. అంటే ఈ ఎక్సర్సైజ్ ఇన్సులిన్ లేని టైప్ 1 డయాబెటీస్కి కొంచెం చూసుకుని చేసుకోవాలి. అలాగే ఇన్సులిన్ తీసుకున్న టైప్ 1 డయబెటిస్ పేషెంట్లకి ఇన్సులిన్ డోసు ఎక్కువయ్యి గ్లూకోజ్ తక్కువై లివర్ నుంచి వచ్చే గ్లూకోజ్ తగ్గి ఎక్సర్సైజ్ వల్ల హైపోగ్లైసీమియా అంటే షుగర్ తగ్గిపోవడం జరగచ్చు. అంటే టైప్ 1 డయబెటిస్ ముఖ్యంగా వ్యాయామం, ఆహారం, ఇన్సులిన్ మధ్య సరైన బ్యాలెన్స్ ఉండాలి. ఎక్కువ ఇన్సులిన్ తీసుకుని ఎక్కువ ఎక్సర్సైజ్ చేసి తక్కువ ఆహారం తీసుకుంటే షుగర్ తగ్గిపోతుంది. అలాగే తక్కువ ఇన్సులిన్ తీసుకుని ఎక్కువ ఆహారం తీసుకుని ఎక్కువ వ్యాయామం చేసుకున్న షుగర్ ఎక్కువ అవుతుంది. ఇదే పరిస్థితి ట్యాబ్లెట్లు తీసుకునే టైప్ 2 డయబెటిస్ కూడా రాగలదు. కాబట్టి సరిగ్గా తినకుండా ఆహారం, ట్యాబ్లెట్లు ఎక్కువ వేసుకుని ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తే షుగర్ తగ్గిపోవచ్చు. వ్యాయామం, ఆహారం, ఇన్సులిన్ మరియు షుగర్ తగ్గించే ఓరల్ మందులు మూడు సమానమైన బ్యాలెన్స్లో ఉండాలి. ఎక్సర్సైజ్ చేయబోయే ముందు 2-3 బిస్కెట్లు కానీ స్నాక్స్ కానీ తినాలి. ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తే షుగర్ తగ్గిపోవచ్చు. దానికోసం ఇది జాగ్రత్త అన్నమాట. నడిచేటప్పుడు దగ్గర ఒక బ్యాగ్లో గ్లూకోజ్ ఉంచుకోవడం మంచిది. కానీ సాధారణంగా వ్యాయామం డయాబెటిక్ టైప్ 2 రోగులకి షుగర్ చక్కగా ఖర్చు అయ్యి శరీరంలో ఇన్సులిన్ పని బాగా జరిగి గ్లూకోజ్ ప్రమాణాలు నార్మల్లోకి త్వరగా వస్తాయి. టైప్ 1 ఇన్సులిన్ తీసుకునే రోగులతో కొంచెం ఇబ్బంది. కాబట్టి అది డాక్టర్ సలహా మీద లేనిదే వ్యాయామంలోకి దిగకూడదు టైప్ 1 పేషెంట్స్. వ్యాయామం చేసే ముందు పరీక్షలు తప్పనిసరి. ఏమీ వైద్య సలహా లేకుండా డయబెటిస్ రోగులు కానీ బీపీ హార్ట్ రోగులు కానీ వ్యాయామం మొదలు పెట్టడం చాలా రిస్క్ ఉంది, హాని ఉంది. వ్యాయామం చేసే ముందు ఆ వ్యాయామానికి గుండె తట్టుకోగలదా లేదా అని చూసేందుకు డాక్టరు లేదా ఫిజిషియను లేక కార్డియాలజిస్ట్ పరీక్ష అవసరం ఉంటుంది. రక్తపోటు కంట్రోల్లో ఉండాలి, లేకపోతే రక్తపోటు పెరిగిపోయి స్ట్రోక్ రావచ్చు. ఎక్సర్సైజ్ అంటే ట్రెడ్మిల్ మీద వేగంగా నడిపించి ఆ ఎక్సర్సైజు హార్ట్ తట్టుకుంటుందా లేదా చూసుకోవాలి. రక్తపోటు, గుండె, ఈసీజీలో మార్పులు ఏమైనా వస్తున్నాయేమో చూపించుకోవాలి. బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంచుకోవాలి. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి వ్యాయామం కష్టమవుతుంది, దానికి వేరే రకమైన వ్యాయామాలు సూచిస్తాను. రక్తహీనత, ఎనీమియా ఉన్న వాళ్ళకి కూడా వ్యాయామం అంత మంచిది కాదు. ఆక్సిజన్ గుండెకి తగ్గిపోయి కార్డియక్ అరెస్ట్ లాంటివి జరగవచ్చు. నడిస్తే గుండె నొప్పి రావటము, గుండె రిధం ప్రకంపనాల్లో అస్తవ్యస్త వచ్చే వాళ్ళకి మాత్రం బలమైన వ్యాయామం హాని చేయవచ్చు. కాబట్టి వ్యాయామం చేసే ముందు డాక్టర్ ఓకే అనటం చాలా అవసరం. ఇది 40 ఏళ్ల పైబడ్డ అందరికీ తప్పనిసరిగా వర్తిస్తుంది. ఈ మధ్య తక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా 35 ఏళ్ళు, 30 ఏళ్ళు ఉన్నవాళ్ళు కూడా అతి తీక్షణంగా వ్యాయామం చేసి గుండె ఆగిపోయి చనిపోయిన వాళ్ళని చూస్తున్నాం. ఇది కోవిడ్ వ్యాక్సినేషన్ వల్ల అని కొంతమంది ఏమీ తెలియకుండా సరిగ్గా పరీక్ష చేసుకోకుండా రక్తపోటు, అధిక రక్తపోటు, గుండె జబ్బు, పుట్టుకతో వచ్చిన గుండె జబ్బులు ఉన్న వాళ్ళకని కొంతమంది అనుకుంటారు. కారణం తెలియదు. కానీ ట్రెడ్మిల్ చేసే ముందు, జిమ్ చేసే ముందు, బాగా కఠినమైన వ్యాయామాలు చేసే ముందు డాక్టర్ సలహా తప్పనిసరిగా తీసుకోవాల్సింది. కాబట్టి ఈ విధానం జాగ్రత్తలు మళ్ళీ ఒక్కసారి చెప్తాను. వ్యాయామం మెల్లగా క్రమంగా పెంచుకుంటూ పోండి. ఒక్కసారి కష్టమైన వ్యాయామం మొదలుపెట్టవద్దు.
మరీ అలసిపోతే నడక తీవ్రత తగ్గించండి. సరైన పాదరక్షలు ధరించండి, రీబాక్, నైక్ లాంటివి. భోజనం చేయగానే వ్యాయామం చేయొద్దు. ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ 300 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఉంటే ఎక్సర్సైజ్ చేయవద్దు. కనీసం వారానికి 5 సార్లు 40 నిమిషాల సేపు వేగంగా నడక కానీ వ్యాయామం కానీ చేయండి. వ్యాయామంలో తీవ్రత ఉత్తినే మెల్లగా నడిచే ప్రయోజనం లేదు. మీ గరిష్ట హృదయ స్పందనలో 70% గుండె వేగం పెరిగే వరకు తీవ్రంగా వ్యాయామం చేయాలి. అంటే మ్యాక్సిమం హార్ట్ రేట్ అంటారు. గుండె వేగంగా కొంచెం కొట్టుకోవాలి, ఒత్తినే కబుర్లు చెప్పుకుంటూ నెమ్మదిగా నడిచే లాభం లేదు. మ్యాక్సిమం హార్ట్ రేట్ ఎలా నిర్ణయిస్తారు? 220 మైనస్ వయస్సు సంవత్సరాల్లో, అంటే 50 ఏళ్ల వ్యక్తికి 220 మైనస్ 50 అంటే 170. 170 మ్యాక్సిమం హార్ట్ రేట్, గరిష్ట హృదయ వేగ పరిమితి. దీంట్లో 70% అంటే 119, 120 కంపనాల దాకా గుండె వేగం పెరిగేదాకా ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. 34 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి వేగంగా నడవటం, మెల్లిగా పరిగెత్తటం, సైక్లింగ్, టెన్నిస్, బ్యాడ్మింటన్, ఈత లాంటివి మంచి వ్యాయామం. తర్వాత వీడియోలో ఒక్కొక్క వ్యాయామంలో ఎన్ని క్యాలరీస్ ఖర్చు అవుతుందో చెప్తాను. డయాబెటిక్ ఆరోగ్య విజ్ఞానం, డాక్టర్ Madhu Chittarvu.